Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు అబద్ధాలు కవల పిల్లలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ 10 సంవత్సరాల బీజేపీ 5 నెలల కాంగ్రెస్ పరిపాలన చెప్పడానికి ఏమీ లేదని, ఎన్నికల సమయంలో ప్రజలకు మాయమాటలు చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్ బురద జల్లుతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ 6 గ్యారంటీ అమలు చేస్తామని అబద్ధపు మాటలు చెబుతున్నారని మండిపడ్డారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేసిన గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వెళ్లి ఓట్లు అడగాలని, లేకుంటే అదే గ్రామాలలో టీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడుగుతుందని, దీనికి కాంగ్రెస్ నాయకులు సిద్ధమా అని సవాల్ విసిరారు. మెదక్ జిల్లా కీర్తిని ఆకాశానికి ఎత్తి చాటిన కేసీఆర్ను తిట్టడం సరికాదని, కేసీఆర్ పాలన సౌలభ్యం కోసం కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలను రద్దు చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లాల రద్దును వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ 10 సంవత్సరాల పాలనలో తెలంగాణకు మొండి చేయి చూపించిందని, బీజేపీతోనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగేదేమీ లేదని అన్నారు. ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గ్లోబల్ ప్రచారం, సోషల్ మీడియాలో ఫేక్ వీడియోలు, జిమ్మిక్కులతో గ్లోబల్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్పై దుష్ప్రచారం చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని, ఇది గుర్తించి తెలంగాణ ప్రజలు నమ్మొద్దని తెలిపారు. టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిపై తప్పుడు వీడియోలు సృష్టించిన బీజేపీ యువమోర్చా నాయకులపై పటాన్చెరువు పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదు అయిందని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి, అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, మాజీ గ్రంథాలయ chairman Chandragoud, municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin, cooption సభ్యులు మనజూర్, సింగరాయపల్లి గోపి, జెడ్పీటీసీ బాభ్యనాయక్, మండల అధ్యక్షులు భోగ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు సత్యం గౌడ్, గొర్రె వెంకట్ రెడ్డి, శివకుమార్, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా అబద్ధాలను, గోబెల్స్ ప్రచారం చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీలు అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు, అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు. రెండు పార్టీలు కూడా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మీద చర్చ పెట్టకుండా సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉండి బీజేపీ ఏం చేసిందో చెప్తలేరు. 5 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకిచ్చిన హామీలు ఏమి అమలయ్యాయో వీళ్ళు కూడా చెప్తలేరు. ఒకరు మతాల మధ్య, ఇంకొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతూ ఉన్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ బీజేపీల మోసపూరిత మాటలు విని ప్రజల గుండెలు మండుతూ ఉన్నాయి.
రాష్ట్రంలో రెండు వేవులు నడుస్తున్నాయి. ఒకటి హీట్ వేవ్, రెండోది బీఆర్ఎస్ వేవ్. కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉంది. నిన్న రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో పర్యటన సందర్భంగా 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము అని రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఊర్లలో అయితే 6 గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగము. 6 గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు రాహుల్ గాంధీ అంటే మీ పార్టీకి పెద్ద మనిషి కదా, ఆయన వచ్చే నిన్న చెప్పిండు 6 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో 6 గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడగండి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నిన్న ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో 2500 రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి 30,000 రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు 2500 రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, 2500 ఇవ్వని చోట మహిళల ఓట్లన్నీ మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ఓట్లు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, 2500 రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈయన 2500 రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద. యువమోర్చా నాయకులు ఎవరైతే ఈ ఫేక్ వీడియో రిలీజ్ చేసిందో ఆయన మీద పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీసులు. అంటే ఆ ఫేక్ వీడియోని గుర్తించి, ఫేక్ వీడియో ఎవరు రిలీజ్ చేశారో ఆ బీజేపీ నాయకులను గుర్తించి వారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది.
సో ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రచారంలో పెట్టడంలో బీజేపీ నాయకులు సిద్ధహస్తులు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆయన 2-3 రోజుల ముందు రేపు ఎలక్షన్ అనగా కొద్ది గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందనగా ఇలాంటి ఫేక్ వీడియోలను, ప్రెస్ మీట్లను, అబద్ధాలను గోబెల్స్ ప్రచారం చేయబోతారు. దయచేసి ప్రజలు వాటిని విశ్వసించొద్దని, అటువంటి వార్తలు రాబోతున్నాయి మేము ముందే చెప్తున్నాం. అటువంటి ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారం, అబద్ధాలతో కూడిన ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు కనుక వాటిని ప్రజలు విశ్వసించొద్దని, నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే నమ్మాలని నేను మెదక్ పార్లమెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రచారం చేస్తా ఉన్నాను. ఆ వీడియోల మీద ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశాం, పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. దాని మీద కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ను, పోలీసులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. మీరే తెలంగాణ ప్రజలే మీ ఓటుతో కాంగ్రెస్ పార్టీకి చెక్కు పెట్టాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు, ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. 100 రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు పైగా మేము 6 గ్యారెంటీలు అమలు చేశామని ఒక అబద్ధం, మహిళల అకౌంట్లో 2500 రూపాయలు వేస్తున్నామని ఇంకొక అబద్ధం చెప్తున్నారు. సో నిజంగానే 6 గ్యారెంటీలు అమలైతేనే కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగాలి. 6 గ్యారెంటీలు అమలు కాని చోట కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కే లేదు. నేను ఈ సవాలుకు సిద్ధం. 6 గ్యారెంటీలు అమలైతే మీరే అడగండి, ఆ ఊర్లలో మేము రాము. 6 గ్యారెంటీలు అమలు కాకపోతే మీరు ఆ ఊర్లలో ఓట్లు అడగడానికి రావద్దు. దీనికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇది ఎవరు చెప్పిండ్రు? మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు కదా అమలు చేస్తున్నామని. మీ నాయకులే చెప్పిండు కదా 2500 మహిళల అకౌంట్లలో వేస్తున్నామని. అవి వచ్చుంటే మీరే ఇచ్చుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేమే ఇచ్చుకోండి. లేదు మీరు అబద్ధం చెప్పుంటే క్షమాపణ చెప్పి ముక్కు నాలుగు తప్పైంది అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజల క్షమాపణ కోరండి. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందుకే రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకపోవడం వల్ల తిట్ల పురాణం అందుకున్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి తిట్లకు ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలి. ఆయన మాట్లాడే బూతు మాటలకు, ఆయన వ్యవహార శైలికి తెలంగాణ ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ, ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఈ మెదక్ జిల్లా. నాయకుడు కేసీఆర్. ఆ కేసీఆర్ను పట్టుకొని రేవంత్ రెడ్డి నానా రీతిగా మాట్లాడడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం. ఇది కేసీఆర్ అన్నట్టు కాదు. ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ కేసీఆర్ ఉద్యమాన్ని ఈ జిల్లా నుంచి ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించాడు. ఆ కేసీఆర్ను తిట్టడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం, మెదక్ గడ్డను అవమానపరచడం. మెదక్ గడ్డను అవమానపరుస్తూ మన బిడ్డ కేసీఆర్ను అవమానపరిచిన రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్కు మీ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇలా బీజేపీ పార్టీ స్వయంగా ప్రధానమంత్రి గారే చెప్పింది, తల్లిని చంపి బిడ్డను బతికించారు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. 10 ఏళ్ల బీజేపీ పాలనలో పేదోడికి చేసింది ఏమి లేదు. అదానీ అంబానీలను ప్రపంచ కుబేరులు చేసింది తప్ప పేదలకు మాత్రం బీజేపీ చేసింది అయితే ఏమీ లేదు. ఇలా బీజేపీ ఏం చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు? 10 ఏళ్ల పాలనలో బీజేపీ తెలంగాణలోని 7 మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపింది. లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్ట్ దక్కకుండా చేసింది. మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్, నవోదయ కాలేజీల స్థాపనలో తెలంగాణకు మొండి చేయి చూపించింది. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. సో అటువంటి బీజేపీ కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.
మరి ఈరోజు ఎందుకు మీరంతా మా కార్యకర్తల నాయకులు ఇళ్ళకి వచ్చేసి కండువాలు కప్పుకున్న వాళ్ళ అంటే మీరు షూట్ చేస్తున్నారంటే ఏంటి? రాజకీయ పొందబెడుతున్నారా? కాబట్టి మంచి పద్ధతి కాదు. మరి ఇటువంటి పునరుద్ధరణ చేస్తే మా కూడా అది సాధ్యమవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా నాయకుల కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాం, మేము హరీష్ రావు గారు కానీ మేము కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు అందరూ అండగా ఉంటాం. ఎవరు భయపడ.